రీసెంట్ టైంలో పుష్ప 2 మూవీ దాదాపుగా నార్త్ అమెరికాలో 15 మిలియన్స్ దాదాపుగా అయితే కలెక్షన్ కొల్లగొట్టేసింది. ఇదే విధంగా వరల్డ్ రికార్డ్ చూసుకుంటే దాదాపుగా నార్త్ అమెరికాలో బాహుబలి 2 22 మిలియన్స్, కల్కి 2898 AD 18.57 millions, ఇంకా సాలార్ వచ్చేసి 8.94 millions, RRR 15.34 millions. So ఇవి లైఫ్ టైం కలెక్షన్స్. కానీ పుష్ప 2 జస్ట్ ఇంకా రన్నింగ్లోనే ఉన్నా కూడా 15 మిలియన్స్ వచ్చేసాయంటే మామూలు విషయం కాదు. అసలు పుష్ప గాడ్ ర్యాంపేజ్ మాత్రం నార్త్ అమెరికాలో కూడా రప్ప రప్ప రప్పాడి చేస్తుంది. ఇక చూసుకోండి మరి లైఫ్ టైం కలెక్షన్స్ మీ ఇమాజిన్కే వదిలేస్తున్నాను. ఇప్పటికే జనవరి 1 రాబోతుంది కదా, సో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో నార్త్ అమెరికా సైడ్ కానీ అదేవిధంగా కలెక్షన్స్ మన ఇండియాలో కానీ ఇక పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయా లేదా అనే విషయం పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా అయితే లైఫ్ టైం కలెక్షన్స్ ఇక ఆల్ రికార్డ్స్ అయినా బాహుబలి 2 రికార్డ్ బ్రేక్ చేస్తుందా లేదా అనే దానిపై చాలా వరకు అయితే చర్చనీయాంశం అయిపోయింది. సో మొత్తానికైతే అల్లు అర్జున్ గారి కెరీర్లో the best మూవీగా అదేవిధంగా the best కలెక్షన్స్గా టాప్లో ఉన్న హీరోగా నిలబడ్డాడు. సో సెకండ్ పాయింట్ స్టార్గా మన అల్లు అర్జున్ గారు నిలబడేశారు.